గత 5 సంవత్సరాలు గతంలో మొదటిసారి ఎమ్మెల్యే అయినా రెండోసారి కూడా నాకు గద్వాల ప్రజలు అవకాశం ఇచ్చినారు. గద్వాల ప్రజలకు నమస్కరిస్తూ, చాలామంది చాలా రకాలుగా బయట మాట్లాడుతుంటారు. ప్రభుత్వంలో పనులు చేపించుకునాలంటే ఎన్నో విధాల కష్టాలు ఉంటాయి. చాలామంది తెలియక రకరకాలుగా కొన్ని పార్టీలు అంటే వాళ్ళు గతంలో ఎన్నో రకాలుగా పదవులు అనుభవించినప్పటికీ వాళ్ళ ప్రభుత్వంలో ఏ విధంగా పనులు అవుతాయి, ప్రభుత్వ పరిస్థితి ఏముంటుంది, ప్రభుత్వంలో ఏదైనా పని కావాలనుకుంటే ఎన్నో రకాలుగా ప్రయత్నాల ద్వారా గద్వాలకు పనులు జరుగుతాయి. వాళ్ళ గతంలో మీరు చూసినారు, చాలా మటుకు కొన్ని పనులు రావడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధిని నా వంతు ఏదో నేనేమి జపాన్నో సింగపూర్నో చేస్తానడం లేదు, నా వంతు ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నా. నిరంతరం ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రజల సమస్యలు తీర్చాలని నా వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నా. అయినప్పుడు కొంత విమర్శించే వాళ్ళు ఉంటారు. ఆ విమర్శించే వాళ్ళకి నా విన్నపం, ఎందుకంటే చెయ్యరు, చేసే వాళ్ళని చూస్తే ఓర్చలేరు. వాళ్ళు అదేవిధంగా ఈరోజు చాలా రోడ్ల పరిస్థితి గత 10 సంవత్సరాలకెళ్ళి వాళ్ళ గత పాలకులు మేము ఉన్నప్పుడు అట్లా ఉండే ఇట్లా ఉండే అంటారు. మీరు గట్టిగా పనులు చేసింటే మళ్ళీ ఆ రోడ్ల పరిస్థితి దుస్థితి ఉండేది కాదు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో మళ్ళీ ఈరోజు ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా R&B minister Komatireddy Venkatareddy గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారు, వారి ఆధ్వర్యంలో కొన్ని శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది హ్యామ్ పద్ధతి ద్వారా. హ్యామ్ అంటే కొత్తగా రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. హ్యామ్ అంటే 40% ప్రభుత్వం చెల్లిస్తుంది బిల్స్ రూపంలో, 60% అంటే దాన్ని బ్యాంకు లోన్ ద్వారా ఆ కాంట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. హ్యామ్ పద్ధతి ద్వారా గద్వాల్లో ఫస్ట్ పంచాయతీరాజ్ రోడ్లు PW road to Parcherla, అదేవిధంగా PW road to Kothapalem, Marrabeed PW road నుంచి కోతలగిద్ద, పీజేపీ రోడ్డు నుంచి భీంపురం, అదేవిధంగా PW road to Baswapuram via Anantapuram, Nandinna నుండి మాచర్ల, వాయిల్కుండ తాండ నుంచి మల్లాపురం తాండ, మల్దకల్ జడ్పీ రోడ్డు నుంచి ఆరగిద్ద, గొర్లకాందొడ్డి నుంచి ఆరగిద్ద, రంగాపూర్ నుంచి బస్వాపురం, పీడబ్ల్యూ రోడ్డు నుంచి పాతపాలెం, పీడబ్ల్యూ రోడ్డు నుంచి ముసల్దొడ్డి వయా కొండాపురం పాగుంట, పీడబ్ల్యూ రోడ్డు నుంచి పూజారి తాండా వయా గువ్వల్దిన్నె, పీడబ్ల్యూ రోడ్డు నుంచి రంగాపురం వయా మైలగడ్డ, మల్తకల్ నుంచి విఠలాపురం వయా ఎల్కూరు, బిజ్వారం నుంచి మద్దెలబండ వయా ఉల్గపల్లి, నేతోన్పల్లి, ఉల్గపల్లి నుంచి దాసర్పల్లె. అదేవిధంగా ఈ హ్యామ్లో 154 కోట్లు రూపాయలు ఈరోజు అంటే పంచాయతీరాజ్ ద్వారా రావడం జరిగింది. అదేవిధంగా R&B roads కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా R&B roads, main roads, R&B road Erigera Aiza Alampur road నుంచి మా కాన్స్టిట్యూన్సీ బలిగేర మిట్టదొడ్డి వరకు, అంటే బలిగేర వరకు తుమ్మలపల్లి వయా, అంటే మెయిన్ రోడ్డు అలంపూర్ చౌరస్తా నుండి మన బార్డర్ తెలంగాణ బార్డర్ వరకు 9 కోట్ల 60 లక్షలు స్ట్రెంత్ అని కొరికి రావడం జరిగింది. అదేవిధంగా గద్వాల్ రంగాపూర్ రోడ్ అంటే చాలామందికి తెలియదు. రంగాపూర్ రోడ్ అంటే ఎర్రవల్లిని, అది పాత పద్ధతిలో రంగాపూర్ రోడ్ అంటారు దాన్ని. రంగాపూర్ రోడ్డు గద్వాలు, జమ్మిచేడు, పూడూరు, వీరాపురం, పుటాన్పల్లి, అనంతపురం, ఎర్రవల్లి, అంటే ఇది 9 మీటర్స్ రోడ్ అవుతుంది ఇది. దీనివల్ల మనకి మెయిన్ రోడ్ అంటే ఎర్రవల్లి టు గద్వాల్ రావడానికి 39 కోట్ల 84 లక్షల రూపాయలు ఈ రోడ్డుకి శాంక్షన్ రావడం జరిగింది. అదేవిధంగా గద్వాల్ రాయచూర్ కంటిన్యూయేషన్ అంటే రాయచూర్ రోడ్ ఇది 32 కిలోమీటర్లు ఉంది. ఇది 32 కిలోమీటర్ 74 కోట్ల 29 లక్షలు, అంటే వయా దరూరు, ఇది కూడా 9 మీటర్స్ రోడ్డు. వయా దరూరు నందిన్న వరకు లాస్ట్ బార్డర్ మన తెలంగాణ బార్డర్ వరకు కూడా ఆ రోడ్డుని శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గద్వాల ఐజా రోడ్డు అంటే పర్మాల, కుర్రపల్లి, పెద్దపల్లి, బూడిదపాడు, మల్తకల్, అమ్రవాయి ఈ మెయిన్ రోడ్డు కూడా మన బార్డర్ 24 కోట్ల 32 లక్షలు, ఇది కూడా శాంక్షన్ రావడం జరిగింది. అదేవిధంగా మనకి గట్టు టు మాచర్ల రోడ్డు, మాచర్ల టు బలిగేర ఈ రోడ్లు కూడా రావడం జరిగింది. ఇది 1.5 12.89 క్రోర్స్, అంటే ఇట్లా ఒకటి 162 కోట్ల 40 లక్షలు ఈ రోడ్లు శాంక్షన్ రావడం జరిగింది. అతి త్వరలో ఒక 3-4 నెలల్లోనే ఈ రోడ్లు కూడా పనులు ప్రారంభమవుతాయని నమ్మకంగా ఉన్నాం. ఇది హ్యామ్ పద్ధతి ద్వారా శాంక్షన్ రావడం చాలా సంతోషం. ప్రతి నియోజకవర్గానికి దగ్గర 300 కోట్ల రూపాయలు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఇద్దరు మంత్రులు, పంచాయతీరాజ్ అదేవిధంగా R&B minister గారు ఇద్దరు కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. వీరికి ప్రత్యేకంగా గద్వాల నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు.